శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hi bro,
hi.
రీసెంట్గా గతంలో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన టాలీవుడ్ సెలబ్రిటీలు అంటే రానా, విజయ్ దేవరకొండ, నిధి అగర్వాల్, మంచులక్ష్మి, ప్రకాష్ రాజు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అవును.
బుల్లితెర ఆర్టిస్టులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో సహా వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేశారు. వాళ్ళ మీద గతంలో ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు తాజాగా చూసుకుంటే వాళ్ళ మీద ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కేంద్ర సంస్థ వచ్చి వీళ్ళ మీద ఛార్జ్ షీట్లు దాఖలు చేసి కొంత సీరియస్ అవ్వడం జరిగింది. మరి వీళ్ళ ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, వీళ్ళు చేసింది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు తప్పు అన్నది?
అంటే రీసెంట్గా నాన్ వెజ్ వల్ల ఇవన్నీ బయటకు వచ్చాయి. ఇవి రావడం వల్ల ఏమైపోయిందంటే వాళ్ళు ఆల్రెడీ డైరెక్ట్గా ఒప్పుకున్నారు. అందరూ ఎవరేం తప్పించుకోలేరు. అందరూ వెళ్ళారు, స్టేషన్కి వెళ్ళారు, స్టేషన్లో మాట్లాడుకున్నారు, వచ్చారు. అదేదో తెలియక చేయాలంటే వాళ్ళకి ప్రమోషన్ లాగా వచ్చిందో చేసుకున్నారు. వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి వచ్చింది అంతే. మరి అలా అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబ్ వాళ్ళు వాళ్ళు ఎక్కువ చేశారు. వీళ్ళంటే జస్ట్ ఏదో వీళ్ళు చేసి ఇస్తారు. వీళ్ళు ఏం చేశారు, థియేటర్లో ఎక్కడ పడితే అక్కడ ప్రమోట్ చేశారు. ఎవరు ఆ బ్రాండ్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ప్రమోట్ చేశారు. వీళ్ళు అలా కాదు కదా, యూట్యూబర్స్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు అదేది కాఫీ తాగినా కూడా కాఫీ బిల్లు కట్టా, దీనివల్ల ఎందుకు వచ్చాయి ఈ డబ్బులు ఇలా అని వేరేలా. వీళ్ళంటే డైరెక్ట్గా స్క్రీన్ మీద అంటే ఎంతోమంది చేసింటే యాడ్ టైప్లో చేసి ఇచ్చారు వాళ్ళు అంతవరకే.
అంటే ఒక యాడ్ చేసేవారు.
వీళ్ళు అలా కాదు కదా, గంటకు ఒక వీడియో, టీ తాగానా ఆ టీకి డబ్బులు ఎలా కట్టా ఇలా. ఇప్పుడు రీసెంట్గా నేను ఒక చూసా, మన బోయే రాము అన్న ఒకటి వీడియో సనా అనే అమ్మాయి పైన చూపించాడు.
అవును.
గోల్డ్ రింగ్ చైన్ ఏదో తీసుకున్నా అంటే అసలు ఇక్కడ నుంచి తీసుకున్న కామెంట్లు ఏమో ఆఫ్ చేసుకుని కూర్చుందని ఏదో పెట్టారనమాట. But first of all cinema వాళ్ళనే నేను సపోర్ట్ అని చెప్పట్లేదు. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక ప్రమోషన్ టైప్లో అడిగారు, వాళ్ళు చేశారు అంతవరకే. వాళ్ళు ఎంతవరకు వేసుకున్నారు ఏంటి అనేది వాళ్ళు థియేటర్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు వేసుకున్నారు. వాళ్ళు అది వీళ్ళకి ప్రాబ్లం లేదు కదా అది.
మరి ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ ఈడీ ఇన్వాల్వ్ అవడంతో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తేడా వస్తే జైలుకు వెళ్ళే పరిస్థితులు కూడా వస్తాయని చెప్పి కొంతమంది అంటున్నారు నిపుణులు. మరి మీరేం చెప్తారు? ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
లేదా అలా అంటే అలా ఏం జరగదు. ఏదేదో దానికి తగిన ఏమంటారు కూర్చొని మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కావాలని చేసింది కాదు కదా అది, అది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వీళ్ళు ఎంటర్ ఇది కావాలని ఇప్పుడు సినిమా మీకు తెలియదు ఏమో, సినిమా వాళ్ళ మీద పడి ఏడుస్తారు వాళ్ళు. వాళ్ళు ఏదో కష్టపడి సంపాదిస్తుంటే వాళ్ళ మీద పడి ఏడుస్తారు, వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు లాగుదామని చెప్పేసి. బట్ అట్లా ఏం కాదు, వాళ్ళు ఆల్రెడీ అంతా కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు మళ్ళీ ఏదో వస్తుందేమో డబ్బులు ఏమైనా ఇస్తారేమో అని ఆలోచిస్తున్నట్టున్నారు.
ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ లో ముఖ్యంగా సెలబ్రిటీలు అంటే టాలీవుడ్ సెలబ్రిటీల కంటే కూడా కింద స్థాయిలో ఉన్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉంటారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళు మీరనేటట్టుగా చాలా విపరీతంగా చేస్తున్నారు.
అవును,
ఏకంగా ప్రతి దానికి కూడా పిజ్జా తిన్నాను, కాఫీ తాగాను, లేకపోతే అక్కడ ట్రిప్కి వెళ్ళానని చెప్పి ప్రతిదీ కూడా ఈ పేమెంట్స్ అనేవి ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా చేసినవన్నీ కూడా చూపెడుతున్నారు.
ఒకరు ఉన్నారు, అది పేరు చెప్పాను నేను. వాడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాడు ఆఖరికి బాత్రూమ్ వెళ్ళినా కూడా నా తెలిసింది వాడు వైఫ్ ఉంటే దాని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీడియో పెడతాడని తెలియదు. కానీ ప్రతిసారి ఆ భార్యతో వీడియో, భార్య పిల్లల్ని పెట్టుకుని ఆ ముందు డబ్బులు వేసుకొని ఏంటది, అరే కొంచెం చెయ్యండి మరీ అంత.
చేయకూడదు కదా. నీకాడ దాంట్లో వాడు ప్రమోషన్ చేసి ఏమి ఇస్తాడు? మహా అంటే 2000 ఇస్తాడా, 3000 కింద? దానికి నీ పిల్లాన్ని నీ కొడుకుని అందరినీ ఆడ పెట్టేసి వీడియోలో పెట్టేసి ఎందుకంత అంత కక్కుర్తి ఎందుకు? దానివల్ల ఏదైనా జాబ్ చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా.
మరి ఇటువంటి వీటిని కట్టడి చేయాలంటే ఆల్రెడీ గతంలో నా అన్వేషణ వీటి గురించి బయట పెట్టాడు. మాజీ సిపి sajjanar గారు కూడా దీని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకున్నారు.
అవును,
ఇప్పుడు ఈడీ కూడా ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఇటువంటివి కట్టడి అవుతాయి, అమాయకుల ప్రాణాలు మిగులుతాయంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోలు చేసే వాళ్ళని ఫస్ట్ వాళ్ళ ఐడీనే బ్లాక్ రన్ అవ్వకుండా చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఇంకోటి భయపడతాడు,
ఓకే, సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్ని క్లోజ్ చేయాలంటారా?
అంతే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైనా ప్రమోట్ ఏదైనా వచ్చిందంటే ఆటోమేటిక్గా నా అకౌంట్ బ్లాక్ ఆటోమేటిక్ బ్లాక్ చేసేస్తే విత్ ఇన్ పెట్టిన, ఇప్పుడు మనకి ఏదైనా వీడియో పెడితే కాపీరైట్ ఎలాగ స్ట్రైక్ ఎలా పడుతుందో అలాగే పడిందంటే ఇంకోటి చేయడానికి భయపడతాడు కదా, ముందుకు రాడు కదా. అప్పుడు జనాలు కూడా
అది ఫ్రీయే కదన్న, ఇంకోటి ఓపెన్ చేసుకోరన్న ఏంటి, ఇంకో ఐడి ఓపెన్ చేసుకొని చేయడం అనేది.
అవును అది రాకూడదు. అంటే ఒక పర్సన్కి ఒకటే ఉండేలా అది వాళ్ళు తీసుకోవాలంటున్నాను నేను.
ఒక్క మాటలో ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు ఏం చెప్తారు, ఈ ప్రమోషన్స్ గురించి, వాటి గురించి?
మీరు చేసే మీరేదో సరదాకి మీకు డబ్బులు వస్తున్నాయి చేయడానికి, కానీ ఇక్కడ మీరు చేస్తున్నందుకు ఇక్కడ మీ వీడియోలు చూసి చాలామంది బెట్టింగ్స్ అయ్యి అప్పులు అయ్యి చాలామంది సూసైడ్ చేసుకోవడం కానీ చదువుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ సూసైడ్ చేసుకోవడం అట్లా చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మీరు చేసే తప్పుకి ఇక్కడ వీళ్ళ ప్రాణాలు పోతే అలా చేయకండి, మంచి పనులు చేయండి.